Enemies ahead! Let's go!
నమస్కారం. మనకి పోయిన వీడియోలో డ్రైవింగ్ లైసెన్స్ వచ్చింది కదా, ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత కరెన్సీ కూడా కావాలి కదా, ఈరోజు వెళ్ళి తెచ్చుకుందాం. మేమైతే ఇక్కడ లోకల్ ఉన్న కన్వర్షన్ ఎక్స్చేంజ్ దగ్గరికి వెళ్ళాము. అక్కడ చాలా దగ్గర ఒక్కొక్క రేట్ వేస్తారు. నార్మల్గా నెట్లో గూగుల్లో వెళ్ళి వెళ్ళి చూడండి ఎంత ఉందని చెప్పి. నేను ఈ రోజు అయితే twenty two point seven five ఉండే, వాళ్ళని అడిగితే ట్వంటీ టూ పాయింట్ నైన్కి ఎంతకు ఇస్తున్నాం అని చెప్పారు. అలా తెలియకపోతే ఒకవేళ దానికి చాలా ఎక్కువ కూడా వేస్తారు. అండ్ దాంతోపాటు ఆ కన్వర్షన్ మీద సర్వీస్ ట్యాక్స్ పడుతుంది. సో అది చూసుకుంటే మీకు అర్థమవుతుంది ఎంత పడిందని కన్వర్షన్స్. మీరు క్లియర్గా అడిగితే వాళ్ళు క్లియర్గా బిల్లో రాసిస్తారు. అది గూగుల్లో కూడా చెక్ చేసుకోవచ్చు. మేమైతే ఇప్పుడు ఒక ట్వంటీ థౌసండ్ దాకా తీసుకెళ్తున్నాం. మిగిలింది అక్కడ కార్డు ఉంది మా దగ్గర, నియో కార్డు తెచ్చుకున్నాం ఒకటి. అండ్ మా డెబిట్ కార్డ్స్ కూడా ఉన్నాయి, అవసరమైతే వాడచ్చు అని. ఎక్కువ కరెన్సీ అయితే కన్వర్ట్ చేయ క్యారీ తీసుకెళ్ళట్లేదు అనమాట, ఎందుకు రిస్క్ అని చెప్పి. కానీ మీకు కావాలంటే ఎక్కువ తీసుకెళ్ళచ్చు. అండ్ డాలర్స్ ఉన్నా కూడా అక్కడ కన్వర్షన్ ఇస్తారు ఈజీగా, కానీ రేట్ ఎక్కువ పడుతుంది. అందుకే బెటర్ ఇక్కడనే తీసుకెళ్ళడం, లేదంటే కార్డ్స్ ఏమైనా వాడుకోవడం అనమాట. కార్డ్స్లో మీకు వన్ పాయింట్ ఫైవ్ నుంచి టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ దాకా పడతాయి ప్రతిసారి. ఇంకా కరెన్సీ అయిపోయిందని బట్టలు పట్టుకోవడానికి అయితే వచ్చాం. ఇక్కడ చూసారుగా షర్టు బట్టలు సగం ఉంది, రేటు మాత్రం ఫుల్ వేసాడు. ఇంకా అందుకే షాపింగ్ చేసుకొని అలా అలా బయలుదేరాం. ఇంకా రెడీగా ఓలా అయితే బుక్ చేసుకున్నాం. చాలా ఎగ్జైటింగ్గా ఉంది వెళ్ళడానికి. మీరు కూడా బాగా ఎగ్జైట్ అవుతారు అనుకుని ట్రిప్స్ ముందు వెళ్ళిన తర్వాత దూలు తీరుతారు అనుకున్నారు, వేరే విషయం. కానీ ఇలాగా ఎప్పుడైనా ట్రిప్స్ ఉన్నప్పుడు క్యాబ్ ముందే బుక్ చేసుకోవడం బెటర్. లేదంటే లాస్ట్ మినిట్లో హ్యాండ్ ఇస్తారు మన ఓలా అన్నలో ఫోన్ చేసి అడుగుతారు కదా ఎక్కడ ఏంటి రేట్ అని చెప్పి. అవి ఏవి చెప్పినా వెంటనే క్యాన్సిల్ చేస్తారు. అందుకే సైలెంట్గా ఉండడం బెటర్ అప్పుడప్పుడు. వాళ్ళు మూవ్ అవ్వకపోతే మీ సైడ్ వేరే క్యాబ్ బుక్ చేసుకోండి, లేదంటే మోస్ట్లీ హ్యాండ్ ఇచ్చడానికి స్కోప్ ఎక్కువ ఉంటాయి. మాకైతే ఇవ్వలేదు, వచ్చాడు. సో డైరెక్ట్గా ఇట్లా వచ్చేసాము ఎయిర్పోర్ట్కి. ఇలా నడుస్తూ ఉంటే అందరూ వస్తూ ఉన్నారు. దీంట్లో ఏంటంటే ఇప్పుడు కొత్తగా డిజీ యాత్ర అని పెట్టారు లైన్. మీరు ఆ యాప్ కనుక డౌన్లోడ్ చేసుకుంటే డైరెక్ట్ మనం స్కాన్ చేసుకోవచ్చు అనమాట. ఈ లైన్ అంతా ఉండకుండా పక్కన చూడండి స్కానింగ్, అలాగే వెళ్ళిపోవచ్చు విఐపి లైన్ లాగా. ఇక్కడ వీళ్ళందరినీ చూసారు కదా, కొ ఇప్పుడు యాక్చువల్ విఐపి అనగా నిజంగా విఐపీయే వచ్చారు. ఎవరో నాకైతే తెలియదు, ఆయన ఎవరో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. డిజీ యాత్రలో నేను విఐపి అంటే నాకన్నా పెద్ద విఐపీ నన్ను పక్కన పెట్టారు. ఇంకా డిజీ యాత్ర ఏం విఐపి ఏమో. తర్వాత అది తీసుకొని ఇప్పుడు మేము లగేజ్ దగ్గరకు వచ్చాం. ఇక్కడ ఒక టిప్ ఏంటంటే ఇంటర్నేషనల్ లాస్ట్లో ఉంటుంది టెర్మినల్, అక్కడికి వెళ్ళండి ముందు. ఎందుకంటే ఇవంతా మళ్ళీ తిరగాల్సి వస్తుంది లోపలే. ఎంట్రీలోనే అక్కడి నుంచి రండి, లాస్ట్లో నుంచి, లాస్ట్ టెర్మినల్ ఉంటుంది. ఇలా ఉంటుంది లోపల. ఇప్పుడు మీరు చూస్తే లోపల నేను కరెన్సీ గురించి అడిగాను. ఇక్కడ కన్వర్షన్కి అయితే ట్వంటీ సిక్స్ పడుతుందంట ఒక ఏడికి, బయట ట్వంటీ టూ పాయింట్ ఫైవ్ ఉంది. అందుకే బయట తీసుకోవడం బెటర్ ఎప్పుడన్నా ఫారెక్స్.
ఇలా ఎయిర్పోర్ట్లో అయితే చాలా ఎక్కువ తీసుకుంటారు అనమాట కాస్ట్. ఇక్కడ చూడండి, ఇలాగ ఎపెక్స్ క్యాష్ అని దీంట్లో అడిగాను. అందుకే అన్నిటికన్నా బెస్ట్ మనం బయటనే తీసుకొని వెళ్తే క్యారీ చేసేటప్పుడు తక్కువ. అండ్ కొన్ని నియో కార్డ్స్ అలాంటివి ఉంటే దాంట్లో కూడా తక్కువ పడుతుంది. ఇప్పుడు ఇక్కడికైతే మనం వెళ్ళి ముందు లగేజ్ చెక్ ఇన్ చేయాలి. అండ్ ఇది కూడా ఒకటి చూసుకోవాలి మీ ఫ్లైట్ బుక్ చేసేటప్పుడు. కొన్ని దగ్గర చాలా ఎక్కువ రేట్ వేస్తారు మీ ఫ్లై మీ లగేజ్కి. థర్టీ కేజీస్ ఉంది మాకైతే లిమిట్, అది చూపించాం, సిక్స్టీన్ కేజీస్ అయింది. ఇంకా మిగిలింది వేయలేదు, ఎందుకంటే రిటర్న్లో వచ్చేటప్పుడు పడతాయని ఇప్పుడు పెట్టలేదని చెప్పాము. ఆయన నవ్వి స్టాంప్ వేసాడు. ఇవి మా లగేజ్ వేసారు అంతా. ఇవన్నీ కలిపి ట్వంటీ కేజీస్ అయ్యాయి. ఆమె సపరేట్గా నా సపరేట్గా వేసుకున్నాను. అప్పుడు సేవింగ్ ఉంటుంది కదా, లేదంటే ఇద్దరిది కలిపి ఎక్కువ రేట్లు పడతాయని చెప్పి. ఇది అయిపోగానే పక్కనే మనకి ఇమిగ్రేషన్ కౌంటర్ ఉంటుంది. ఇక్కడికి వెళ్ళి చెక్ చేస్తారు, వాళ్ళన్నీ అడుగుతారు అనమాట మనకి డీటెయిల్స్, ఎందుకు వెళ్తున్నారు, ఏం వెళ్తున్నారు. దీంట్లో మనకు కావాల్సింది మన ఎంట్రీ పర్మిట్ అడుగుతారు, వీసా, తర్వాత మన హోటల్స్ ఎక్కడ బుక్ చేసుకున్నాము, బ్యాంక్ స్టేట్మెంట్, ఇవన్నీ అడగచ్చు. పెట్టుకోవడం మంచిది. నాకైతే అడగలేదు అంతగా, కానీ రెండు మూడు నేనే అడిగాను, మేము నన్ను అడగట్లేదు అంటే ఉన్నాయి కదా అంటే ఉన్నాయి అన్నాను. సరే వెళ్ళిపోండి అని చెప్పారనమాట. కానీ కొన్ని కొందరు స్ట్రిక్ట్గా అడుగుతారు. తర్వాత ఇక్కడ కస్టమ్స్ దగ్గరకు వచ్చాం, మందు అని పెట్టారు ఫుల్గా, చూసారు కదా, చెడిపోనరా నాయన అని రెడీగా ఇస్తున్నారు తక్కువ రేట్కి. అప్పట్లో మన కోబాయ్ సినిమాలో సిగరెట్లు చూపించి ఇలాగ అందరికీ అలవాటు చేశారు, ఇంకా అలవాటు పోకుండా ఉంది అందరికీ. ఇంకా అలా తిరుగుతూ తిరుగుతూ ముందరికి వెళ్ళాను, స్వీట్లు, చాక్లెట్స్ అవన్నీ ఉన్నాయి ఇక్కడ. ఏమైనా కావాలంటే కొనుక్కోవచ్చు. రేట్ చూస్తున్నారు కదా, బాగా ఎక్కువనే ఉంది. పర్ఫ్యూమ్స్ కూడా ఉన్నాయి. ఇవైతే ఇలా టెస్ట్ అని చెప్పి చాలా పెట్టారు, అన్నీ కొట్టుకొని వెళ్ళాను. ఆల్ మిక్స్ ఫ్రూట్ జ్యూస్ అయిపోయింది ఇప్పుడు స్మెల్. ఇలా ట్రై చేయొచ్చు, ఇది ఒక హ్యాక్. సో సెంట్స్ లేనప్పుడు ఇక్కడికి వచ్చి కొట్టుకొని పోవచ్చు అనమాట. అన్నీ Dubai సెంట్లు కూడా ఉంటాయి, అన్నీ మంచి మంచివి. చూస్తున్నారు కదా, అన్నీ ఉన్నాయి బాగా. ఇవి కొన్నట్టు వాచ్లు కూడా టెస్ట్ అని తీసుకెళ్తే అక్కడ పట్టుకొని లోపలేస్తారు. సో చూసుకొని ఉండండి. రేట్స్ బాగానే ఉన్నాయి, ఎక్కువనే, కానీ అది చీప్ అంట. ఇవైతే చీప్గానే ఉన్నాయంట చాలా, నాకైతే తెలియదు. మా ఫ్రెండ్స్ అని వాళ్ళు చెప్తే నాకు తీసుకురా నాకు తీసుకురా అంటే ఇక్కడ కౌంటర్స్ కూడా పెట్టారు. దీంట్లో ఇలా కాఫీ, కోల్డ్ కాఫీ అలాంటివి కావాలంటే తీసుకోవచ్చు, తక్కువ రేటు ఉన్నాయి. ఈ మధ్య పెట్టారు ఇవన్నీ. ఇలా పెట్టిన తర్వాత దీంట్లో ఎవరైనా కొంటారా? కొనరు. అలా తీసుకెళ్ళి మేము ఇక్కడ పక్కన తిరుక్కుంటా వెళ్ళి కూర్చొని తాగుతూ ఉన్నాం అనమాట. ఇంకా అంతే. ఇక్కడ ఇంతకుముందు కోల్డ్ కాఫీ స్టార్ బక్స్లో త్రీ హండ్రెడ్ త్రీ ట్వంటీ వస్తుండే, ఇప్పుడు అక్కడ దాంట్లో నెస్కేఫే కాఫీ థర్టీ వస్తుంటే అక్కడనే కొనుక్కోవడం బెస్ట్ కదా. ఇక్కడ హట్టి కప్పు అంట, ఇదేదో పేర్లు పెట్టారు, విచిత్రమైన పేర్లు పెట్టి అమ్మి పారదొబ్బైన బాస్ అంటారు కదా అట్లాగా. ఇంకా మేము ఫొటోస్ చేసుకుంటా, ఓవరాక్షన్ చేసుకుంటా, రీల్ చేసుకుంటా అలా తిరుగుతా.
మా వాడు స్టార్ట్ చేశాడు ఇప్పుడు దూర ప్రయాణం. దీన్నే అంటారు దూర ప్రయాణం.
ఇంకా అలా అలా టైం ఉందని చెప్పి స్నేక్ వాక్ చేసుకుంటా, చూసారా స్నేక్ వాక్ ఇది. తర్వాత మూన్ వాక్ కూడా చేసే చేసుకుంటా ఇలాగ వెనకాల జనాలు చూసుకోవాలి చేయాలి. మూన్ వాక్ తగిలితే మళ్ళీ కట్టేస్తారు కదా మనల్ని, అందుకే మూన్ వాక్ కూడా చేసుకుంటా వెళ్ళిపోయాం అట్లే. ఎక్సైటింగ్గా ఉంది, ఇంకా వన్ అవర్లో ఫ్లైట్ ఉందని చెప్పి. అటు తిరుగుతుంటే పక్కన కనిపించిన కెప్టెన్ అమెరికా కలెక్షన్ అంటే లిమిటెడ్ అంట, మనకి నెంబర్లు కూడా ఇస్తారంట, మీరు అఫీషియల్ మెంబర్ అని చెప్పి. డబ్బులు అయితే ఇరవై ముప్పై ఐదు వేలు అన్నారు, జాగ్రత్తగా పెట్టుకోని అని చెప్పి వచ్చేసినాం మేము. చూస్తున్నారు కదా, అంతా ఎగ్జిట్ దగ్గర రెడీగా ఉన్నారు మనకి వెళ్ళడానికి. ఫ్లైట్ అయితే ఫుల్ ఉంది అనమాట, మొత్తం అన్ని రెండు వందల సీట్లు రెండు వందలు ఫుల్ ఉన్నట్టున్నారు, ఎవరు కదలట్లేదు. చాలామంది అయితే వర్కింగ్ కోసం వెళ్తున్నట్టున్నారు, వీళ్ళందరినీ ఏజెంట్స్తో తీసుకెళ్తారు కదా అలాగా. ఇక్కడ తెలిసింది ఏంటంటే కొందరు కొందరు ఏజెంట్స్ మోసం కూడా చేస్తూ ఉంటారు. వాళ్ళకి తీసుకెళ్ళి ఏదో జాబ్ చెప్తారు, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదో జాబ్ ఇస్తారు, అంటే మేకలు అలాంటివి కాచే వాళ్ళకి అలాగా పాస్పోర్ట్ అవన్నీ పెట్టేసుకుంటారు. తర్వాత బయటికి రాలేక ఎక్కడ ఏం చేయలేక, మొన్ననే ఏదో ఆడు జీవితం అని కూడా మూవీ వచ్చింది కదా, అది రియల్ స్టోరీ అని అంట, అక్కడ అలా చేస్తారంట. సో ఏజెంట్స్ ఎవరైనా ఉంటే చూసుకొని వెళ్ళండి. ఇంకా అలా వెళ్ళిన తర్వాత ఇక్కడ చూసారు కదా, ఒక్క సీటు లేదు, ఫుల్ లైన్ ఉందన్నమాట. ఇంకా మేము పోతున్నాం మా ప్లేస్కి, జరిగితే తొందరగానే. ఇంకా కూర్చున్నాం ఇట్లాగా, ఇంకా flight ready to take off. అసలు ఎక్సైట్మెంట్ వేరే విధంగా ఉంది, ఫస్ట్ టైం పోతున్నాం Dubai కదా అందుకు అలా అనుకుంటాను. బయట చూస్తా ఉంటే వ్యూస్ బాగున్నాయి. ఫ్లైట్ ఇంజన్ స్టార్ట్ అయ్యి ఏసీ వేసారు ఫుల్గా, ఇంకా అనౌన్స్మెంట్ స్టార్ట్ అవుతా ఉన్నాయి. సో ఎక్సైట్మెంట్లో చాలా ఏం చెప్తారు ఏం చెప్తారని వింటుంటే సడన్గా క్యాప్టెన్ I'm captain speaking అని చెప్పి పెద్ద స్పీక్ అయ్యాడు. ఏం స్పీక్ అయ్యాడో వినండి మీరు కూడా. ఇంత షాక్ అయ్యాం మేము సడన్గా. ఏంటో చూ వింటారా? రెడీయా? వస్తాం.
We're awaiting uh, the ground handling team. Once they are there, we'll be turning right and parking uh, into the bay. Uh, I hope you do understand that this was uh, not in our control and we had to carry out actions uh, for uh, the safety of the aircraft and the passengers. Uh, we'll apologize for the inconvenience it has caused to you. Uh, once uh, the engineering team uh, uh, troubleshoots, we will keep you updated of the next course of action.
గంట సేపు రోడ్డు మీద ఆపిన తర్వాత, అదే మెయిన్ రోడ్ కాదు మన air bus road, flight technical difficulty ముందరికి వెళ్ళలేదు, మమ్మల్ని క్షమించండి అని చెప్పి ఇంకా దిగిపోంది అని అన్నారు.